అపోలో ఆసుపత్రి ప్రవేశపెట్టిన ఆశీర్వాద్ పథకం అనారోగ్యంతో బాధపడుతున్న వృద్ధ తల్లిదండ్రులకు ఎంతో మేలు కలుగుతుందని కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి అన్నారు. అపోలో ఆసుపత్రి ఆధ్వర్యంలో కాకినాడలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ఆశీర్వాద్ పథక ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, ఈ పథకం విదేశాల్లోనూ దూరంగా ఉన్న పిల్లల తల్లిదండ్రులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. తాను కాకినాడలో పనిచేస్తున్న కడపలో ఉన్న తన తల్లిదండ్రులు అనారోగ్యానికి గురైతే వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని, ఈ పథకం అలాంటి వారికి ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఇంటికి వెళ్లి వైద్యం అందించడం ద్వారా వారు ఎటువంటి అనారోగ్యం గురయ్యారో తెలుసుకొని వైద్యంతో నయం చేసేందుకు మేలు కలుగుతుందని కలెక్టర్ చెప్పారు. నడవలేని, కదల్లేని స్థితిలో ఉన్న వృద్ధులకు టెలిమెడిసిన్, టెలికాలర్ ద్వారా తెలుసుకొని వారికి వైద్యం అందించేందుకు ఈ పథకం ఉపయోగకరంగా ఉంటుందని అపోలో రీజనల్ సీఈఓ సుబ్రహ్మణ్యం వివరించారు. అనంతరం పథకానికి సంబంధించి అపోలో ఆశీర్వాద్ బ్రోచర్లను హాస్పిటల్ స్టాఫ్తో కలిసి కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో Apollo AO IV Ramana, marketing head Anjibabu, Murthy, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సో ఎందుకు నేను ఇప్పుడు కాకినాడలో ఉన్నాను, మా అమ్మ నాన్న కడపలో ఉంటే ఒక చిన్న మెడికల్ టెస్ట్ దేనికో ఏదైనా చేయించాలంటే కూడా I think lot. అంతే కదా, ఎవరో ఉన్నారు లోకల్గా, వాళ్ళు ఏమైనా తీసుకెళ్ళగలరా, మళ్ళీ మా చెల్లో ఎవరో ఒకరు వెళ్ళి తీసుకొని చేయించగలరు. అలాంటివి మేబీ నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి ఆ పరిస్థితి నేను ఆర్గనైజ్ చేసుకోగలను కానీ, but not very easy for lot of parents. I know a friend of mine whose father was a doctor, అయినా కూడా ఆయనకి ఒక చిన్న క్యాన్సర్ ఇష్యూ వస్తే ఆ అబ్బాయి హడావిడిగా ఇక్కడికి వచ్చి టెస్టులు చేయించి మళ్ళీ వెళ్ళాల్సిన పరిస్థితి. So and he could manage, but not lot of them వచ్చి ఇక్కడ మళ్ళీ ఆ వీసా స్టాంపింగ్ ఈ గొడవలన్నీ చూసుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళడం ఎంత డిఫికల్ట్ I understand totally. అలాంటిది it's like second son or second daughter, to be honest. Apollo will be like their next kid who will take care of them in the absence of their actual kids. So sir, I really wish you good luck and beautiful name Ashirvad. So I hope all those blessings will be there with the company and with you all being part of this.
ఈ ఆశీర్వాద్ అనే ప్రోగ్రాము కాకినాడలో కలెక్టర్ గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించడం అనేది మాకు చాలా చాలా ఆనందకరమైన విషయము. ఈ ప్రోగ్రాం ద్వారా ఎన్ఆర్ఐ పేరెంట్స్, ఎన్ఆర్ఐ వాళ్ళు ఎక్కడైతే మనకు విదేశాల్లో ఉన్నారో మన స్టూడెంట్స్ కానీ వాళ్ళు పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళ పేరెంట్స్కి ఈ వైద్యము వాళ్ళ ఇంటి దగ్గర దాకా మేము తీసుకెళ్ళి వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టు ఒక ప్రివెంటివ్ మెడిసిన్ అనేది ఇంప్రూవ్ చేసుకోవటానికి వాళ్ళకు అన్ని అన్ని సందర్భాల్లోనూ అందుబాటులో ఉండేటట్టు ఎమర్జెన్సీ అన్నింటిలోని వాళ్ళని మేము కనెక్ట్ అయ్యి వాళ్ళని చూసుకోవడం అనేది ఈ ప్రోగ్రాం ప్రధాన ఉద్దేశం అండి. ఈ ప్రోగ్రాం ద్వారా మన డాక్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తారు ఎవ్రీ మంత్, వాళ్ళు రాకుండా.
అలాగే వాళ్ళకి మన హాస్పిటల్ మేము ఒక ఎమర్జెన్సీ నెంబర్ ఇస్తాం. ఆ నెంబర్ ద్వారా వాళ్ళు డాక్టర్ తోటి కన్సల్ట్ చేసుకోవచ్చు. వాళ్ళు ఇమీడియట్గా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే మన ఫిజియోథెరపిస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చేయగలుగుతారు. అలాగే డయాగ్నోస్టిక్స్ని వాళ్ళ ఇంట్లోనే మనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం ఇప్పుడు. అంటే మనమే వెళ్ళి శాంపుల్స్ కలెక్ట్ చేసుకోవడం, అంటే సిటీ స్కాన్ లాంటివి చేయలేకపోవచ్చు, కానీ చాలా భాగం వీళ్ళందరికీ బ్లడ్ టెస్ట్ అవసరం ఉంటాయి. ఈ బ్లడ్ టెస్ట్లు అన్నీ కూడా మనం ఇంట్లోనే వాళ్ళకి శాంపుల్స్ కలెక్ట్ చేసుకొని వాళ్ళకి కన్వీనియంట్ అయిన టైంలో మనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఫిజియోథెరపీ వాళ్ళకి ఇంట్లోనే చేయడానికి, ఎమర్జెన్సీ సర్వీసెస్లో మన అంబులెన్స్ ఫ్రీగా వెళ్ళి డాక్టర్తో పాటు వెళ్ళి వాళ్ళని పికప్ చేసుకొని హాస్పిటల్లో వాళ్ళకి నావిగేట్ చేయడానికి, ఈ మొత్తం ఇవి చేసే పనులన్నీ కూడా ఆ ఎన్ఆర్ఐ చిల్డ్రన్కి మనం ఈమెయిల్ ద్వారా కానీ లేకపోతే మా పోర్టల్ ద్వారా కానీ వాళ్ళ స్టేటస్, తల్లిదండ్రుల హెల్త్ స్టేటస్ వాళ్ళకి రెగ్యులర్ అప్డేట్స్ ఇవ్వటం, సో that వాళ్ళకు ఒక భరోసా మన వాళ్ళని.
తీసుకోవడం కారణం ఏంటంటే, ఇంతకుముందు లేదనో ఇక ముందు రాదనట్లని కాదు. ఇప్పుడున్న ప్రజెంట్ సినారియో ప్రకారం మనం చూసిన కొన్ని సందర్భాలు, ఇన్సిడెంట్స్ ప్రకారం చూస్తే చాలామంది పిల్లలు దూరంగా విదేశాల్లో ఉండి లేదా వేరే స్టేట్స్లో ఉండడం వలన వేరే స్టేట్ అట్లీస్ట్ ఇండియాలో కాబట్టి they can travel and they can meet and ఏదో టైం రాగలుగుతారు. అదే విదేశాల్లో ఉంటే రావాలని కూడా కష్టమైన పరిస్థితి. సో వాళ్ళు అక్కడ ఉండి వాళ్ళు వచ్చేంత వరకు పేరెంట్స్ని ఎవరిని చూసుకోవాలి? ఇది అందరికి ఉపయోగం అవసరమా అంటే కాకపోవచ్చు. ఎవరికి అవసరమో వాళ్ళకి అట్లీస్ట్ ఇది ఉపయోగపడింది అనుకోండి, we are successful. Our aim is we are reach that aim. So my intention is that ఎవరైతే వాస్తవానికి పిల్లలు దగ్గర లేరు, వాళ్ళు ఒక చేదోడు వాదోడుగా ఉండాలి హెల్త్ పరంగా.